అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకి కర్తరి అయిపోయింది, కర్తరి త్యాగం అయిపోయింది. ఇక మౌఢ్యమి, గురు మౌఢ్యం వచ్చింది. గురు మౌఢ్యమి గురించి మనం పంచాంగంలో ఏం రాశారో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మనం చూద్దాం. గురుమౌఢ్యమి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఈ నెల జూన్ 10వ తేదీ దగ్గర నుంచి గురుమౌఢ్యమి ప్రారంభమవుతుంది. ఎప్పటి వరకు? జూలై 8వ తేదీ వరకు. అంటే మరి ఈ సమయంలో ఏ శుభకార్యాలు చేయొచ్చు, ఏ శుభకార్యాలు చేయకూడదు, ఎందుకు చేయకూడదు, ఆ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే ఈ సమయంలో ఈ నెల రోజులు కూడా ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. కొన్నిట్లకి మినహాయింపు ఉంది. ఆ మినహాయింపు ఉన్నదేంటో చూడండి. కర్తరి వేరు, మౌఢ్యమి వేరు. కర్తరిలో కొన్ని మనం శుభకార్యాలు చేసుకున్నాం, భూమిని తవ్వే పనులు తప్ప చాలా వరకు చేసాం. కానీ ఈ గురుమౌఢ్యమి వేరు. గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి ఇవి దీంట్లో కొన్ని పనులు చేస్తే చాలా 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 ప్రమాదం కూడా. అసలు ఏ పనులు చేయాలో చూద్దాం. అయితే ఈ గురుమౌఢ్యమి నెల రోజులు కూడా వివాహ శుభకార్యాలు అయితే ఉండవు. అలాగే ఈ సమయంలో కనుక ఎవరైనా వివాహాలు కనుక చేసుకుంటే, అంటే మనమైతే చేసుకోం, ఒకవేళ పెట్టుడు ముహూర్తాలు అని చెప్పి ఈ మధ్య కొంతమంది పెడుతున్నారు చూసారా, అలాంటి పెట్టుడు ముహూర్తాలలో గనక వివాహాలు గనక చేసుకుంటే ఈ మూఢమి ఉన్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా దాంపత్యంలో అనుకోని ఉపద్రవాలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, గొడవలు వస్తాయి, ఇంకా చాలా రకాలుగా జరుగుతాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితులలోనూ కూడా ఇలాంటివి చేయకూడదు. అలాగే గృహప్రవేశాలు కూడా చేయకూడదు. కర్తరిలో గృహప్రవేశాలు చేసుకుందాం, కానీ మూఢమిలో మాత్రం ఎటువంటి పరిస్థితులలో కూడా, దీనికి కూడా అంతే, పెట్టుడు ముహూర్తంలో కనుక గృహప్రవేశాలు చేసుకుంటే ఆ గృహప్రవేశం ఆ ఇంటికి వెళ్ళిన వెంటనే మీకు సమస్యలు ఎదురవుతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక ఈ నెల రోజులు కూడా శంకుస్థాపన పనులు కూడా చేయకూడదు, కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. ఈ మూఢమి ఉన్నటువంటి రోజులు అంటే జూలై 8వ తేదీ వరకు కూడా ఏ పనులు చేయకూడదు. అలాగే గురుగ్రహం బలహీనంగా ఉంటుంది కాబట్టి ఆ రోజు మీరు ఈ నెల రోజులు సాధ్యమైనంత వరకు గురు ముఖత మీరు గురు దక్షిణామూర్తి స్తోత్రాలు, లేకపోతే దత్తాత్రేయ స్వామి వారి స్తోత్రాలు, రాఘవేంద్ర స్వామి వారి స్తోత్రాలు, ఇలా గురు అని సంబంధమైనటువంటి ఏవి చేసుకున్నా కూడా చాలా మంచిది. ప్రతి గురువారం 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 దేవాలయానికి వెళ్ళి శనగలు ఇవ్వడం ప్రతి ఒక్కరు చేసుకోవాలి, అందులో ఎటువంటి అనుమానం లేదు. గురువు బలహీన పడింది అంటే ప్రతి ఒక్కరి జాతకం మీద కూడా ఆ గురు ప్రభావం ఖచ్చితంగా ఉండే తీరుతుంది. కాబట్టి పిల్లలకు చెవులు కూడా కుట్టించకూడదు. అలాగే ఈ గురుమౌఢ్యమి సమయంలో వాహనాలు కొనకూడదుట. గురువు బలహీనంగా ఉన్నప్పుడు కొత్త వాహనాలు కనుక కొంటే ప్రమాదాలు ఏర్పడతాయి. కాబట్టి ఎప్పుడు కూడా కొత్త వాహనాలు కొనద్దు. కొత్త వాహనాలు కొనేవాళ్ళు ఖచ్చితంగా మీరు వాయిదా వేసుకోండి, ఇంకొక ఈ గురుమౌఢ్యమి వెళ్ళిపోయాక కొనుక్కోవాలని. ఆ తర్వాత చెవులు కుట్టించకూడదు చిన్నపిల్లలకి అని చెప్పుకున్నాం కదా. కొంతమంది చూడండి అత్యవసరమైన పరిస్థితుల్లో బంగారాన్ని తాకట్టు పెడతారు. కానీ ఈ గురుమౌఢ్యమి సమయంలో కనుక బంగారాన్ని తాకట్టు పెట్టారా అంటే లక్ష్మీ స్వరూపమైనటువంటి బంగారాన్ని ఈ గురుమౌఢ్యమి సమయంలో కనుక తాకట్టు పెడితే లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతారు, ఇంకా రారు. అలాగే ఆర్థికమైనటువంటి కష్ట నష్టాలు ఏర్పడతాయి, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ గురుమౌఢ్యమి సందర్భంగా పెట్టుడు ముహూర్తాలు శుభలేఖే కదా రాసుకుంటున్నాం పర్వాలేదులే, మీదే విఘ్నేశ్వరుడు బియ్యమే కదా కడుతున్నాం పర్వాలేదులే, ఆ పర్వాలేదు అన్న పనులు ఎప్పుడూ చేయకండి. గురుమౌఢ్యమి దాంట్లో పెళ్లి చూపులు చూడడం కానీ, కనీసం లగ్న పత్రిక రాసుకోవడం కానీ, శుభ అన్న ఏ పని కూడా చేయకూడదు. అలాగే పెళ్లి మాటలు కూడా ఇంట్లో మాట్లాడుకోకూడదుట. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ మామూలుగా అయితే ఉపనయనం అన్నది ఉత్తరాయణ పుణ్యకాలంలో చేస్తారు, ఇది ఉత్తరాయణ పుణ్యకాలమే. కానీ ఇలాంటి సమయంలో మౌఢ్యమి దినాలలో ఎటువంటి పరిస్థితులలోనూ ఉపనయనం కూడా చేయకూడదు. కొన్ని పనులు చేయొచ్చు, కొన్ని పనులు చేయొచ్చు అని చెప్పుకున్నాం కదా. అసలు ఏ ఏ పనులు చేయొచ్చు గురు మౌఢ్యమి సమయంలో, ఏ పనులు చేయొచ్చు అంటే మామూలుగా చూడండి, పిల్ల పుడుతుంది. పిల్ల పుట్టాక కొంతమందికి 21వ రోజు బారసాల చేసేస్తారు. ఆ సమయంలో గురు మౌఢ్యమి ఉన్నా బారసాలకు ఎటువంటి ఆటంకము లేదు. ఆఖరికి ఆ రోజు మంగళవారం అయినా, ఆ రోజు చవితి అయినా, ప్రతిరోజు ఆ ఇంటికి ఆనవాయితీ 21వ రోజు బారసాల చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా కళ్ళు మూసుకుని ఆ 21వ రోజు బారసాల చేసేయచ్చు. అలాగే అన్నప్రాసన విషయంలో కూడా అదే వర్తిస్తుంది. కానీ పుట్టి వెంట్రుకలు మాత్రం తీయించకూడదు. ఒకవేళ ఆడపిల్లలకైతే బేస్ నెలలో తీయిస్తాం, 3వ నెల, 5వ నెల, 7వ నెల, 9వ నెల ఇలాగా. మగ పిల్లలకి సరి నెలలో తీయిస్తాం. ఒకవేళ ఈ గురుమౌఢ్యమి సమయంలో వాళ్ళకి బేసి నెల ఆడపిల్లలకి, సరి నెల మగ పిల్లలకి అయితే అది మానేసి ఇంకో నెల పోయాక అప్పుడు మళ్ళీ చేయించుకోండి, అంతే. కానీ ఈ గురుమౌఢ్యమి సమయంలో పిల్లలకి పుట్టి వెంట్రుకలు ఎంత మాత్రమూ తీయించకండి. అలాగే శ్రీమంతం వేడుకలు కూడా చేసుకోవచ్చు. శ్రీమంతం కూడా అంతే, ఈ గురుమౌఢ్యమి సమయంలో శ్రీమంతం వేడుకలు చేసుకున్నా కూడా ఎటువంటి తప్పు లేదు. ఒకవేళ ప్రయాణాలు చేయవలసి వస్తే, ప్రయాణాలు నెలళ్ళ పాటు బయటికి వెళ్ళకూడదు, ప్రయాణాలు వెళ్ళకూడదు అంటే ఎలా కుదురుతుంది? ఏదో ఒక అర్జెంటు పని వస్తుంది, వెళ్ళవలసిన పరిస్థితులు వస్తాయి, కాంటుబట్టి పరిస్థితులు వస్తాయి. అలాంటప్పుడు అశ్వని నక్షత్రం అయినా సరే, రేవతి నక్షత్రం అయినా సరే, ఈ రెండు నక్షత్రాల సమయంలో ప్రయాణాలు చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. అర్థమైందా? అలాగే గురుమౌఢ్యమి సమయంలో దైవ దర్శనాలు చేసుకోవచ్చు, క్షేత్రాలకు వెళ్ళొచ్చు, హాయిగా పూజలు పునస్కారాలు అన్నీ చేసుకోవచ్చు, వాటికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఈ గురుమౌఢ్యమి సమయంలో దాన ధర్మాలు చేస్తే మంచిది. అలాగే ఆర్థిక పరమైనటువంటి కష్ట నష్టాలతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉన్నట్టయితే ఈ గురుమౌఢ్యమి సమయంలో గురువారం నాడు మరి గురుమౌఢ్యమి కాబట్టి గురువారం నాడు నెయ్యి, బెల్లం, ఉప్పు, తేనె ఈ 4 కనుక ఎవరికైనా దానం చేస్తే మీరు ఆర్థికపరమైనటువంటి కష్ట నష్టాల నుంచి బయటకు వచ్చేస్తారు. కాబట్టి గురుమౌఢ్యమి అప్పుడు గురువారం నాడే దానం చేయాలని గుర్తుపెట్టుకోండి. గురుమౌఢ్యమి కాబట్టి ప్రతి గురువారం నాడు కూడా చక్కగా మీరు ఆవు నేతి దీపారాధన చేసుకోవడం, పసుపు రంగు బట్టలు మాత్రమే కట్టుకోవడం, అలాగే దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి కానీ, దక్షిణేశ్వర స్వామి ఆలయానికి కానీ, ఇలా గురు పరంపర ఉన్నటువంటి ఆలయాలకు వెళ్ళడం, అక్కడ మీరు పసుపు రంగు పళ్ళని అంటే మామిడి పళ్ళు, అరటి పళ్ళు అలాంటివి సమర్పించడం, శనగలు సమర్పించడం, ఇలాంటివన్నీ చేశారంటే మీ జాతకంలో గురుబలము పడిపోకుండా ఉంటుంది అట్లీస్ట్. అంటే ఈ గురుమౌఢ్యం వెళ్ళిపోయాక మీరు ఏవైతే గురుమౌఢ్యమి సమయంలో గురువుకి సంబంధించినటువంటి పరిహారాలు చేశారో ఆ పరిహారాలకు తగిన ఫలితం ఖచ్చితంగా కనబడుతుంది మీ జీవితంలో. కాబట్టి ఖచ్చితంగా దీపారాధన చేసుకోవడం, ఆలయాలకు వెళ్ళడం అన్నది మర్చిపోవద్దు. చిన్న పరిహారాలు చేసుకోండి, ఖచ్చితంగా మీకు గురువు అనుకూలిస్తాడు. లోకా సమస్త సుఖినో భవంతు.